ముట్టుకోను. కేసీఆర్ అంటే పగ ఉండొచ్చు, కేసీఆర్ అంటే కోపం ఉండొచ్చు. నీ మొదటి నుండి ఆది నుండి కూడా ఒకటే అంశం చెప్తున్నా, కేసీఆర్ కోసం, కేసీఆర్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం కోసం కేసీఆర్ పట్ల మాత్రమే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి అయింది తప్ప తెలంగాణకు సంబంధించి 4 కోట్ల మంది ప్రజలకు, లేకపోతే ఈ తెలంగాణకు సంబంధించి ఒక దిక్సూచిలా మారడం కోసమో, ఈ యావత్తు తెలంగాణ సమాజానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఒక అభివృద్ధి బాటలో నడవాలి, రైతన్న కళ్ళల్లో ఆనందం చూడాలి, లేకపోతే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి సంబంధించి ఓసీకి సంబంధించి అందరికీ సంబంధించి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకు ఒక లోన్లు ఇవ్వాలి. ఇవన్నీ అవసరం లేదు. నాకు కావాల్సింది సింహపీఠనం, అదే సీఎం పీఠం. ఆ సీఎం పీఠంలో కావాలి రియాల్టర్లను, బిల్డర్లను బెదిరియాలి, అక్రమ వసూలు చేయాలి, ఢిల్లీకి పంపించాలి, ఎవడైనా నా కుర్చీకి ఏంది ఎసరు పెడితే వానికి సంబంధించి వాని మీద నిఘా పెట్టాలి, వానికి ఫోన్ ట్యాంపరింగ్ చేయాలి, వాని ముదుగాలనే రెడ్ హ్యాండెడ్ గా బుక్ చేయాలి. ఎంత మంచిగా ఉన్నది చూసిర్రా ఇది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సంబంధించి ఇగో ఇక్కడ కనబడుతున్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి అవమానం జరిగింది అని మాత్రమే నేను చెప్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా, ఇది ఒక బాధనో ఆవేశమో ఆక్రోశమో కాదు. నా తెలంగాణలో అన్యాయం జరుగుతుంది అనే విషయాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా. ఇది కేసీఆర్ కట్టడం, కేసీఆర్ దీన్ని నిర్మించడమే కేసీఆర్ చేసిన పాపమా? కేసీఆర్ దాదాపుగా 30 నుంచి 36 ఎకరాల ప్రాంగణాన్ని కేటాయించడం తప్ప, కేసీఆర్ దళితులకు సంబంధించి దళిత బంధు ఏర్పాటు చేయడమే చేసిన నేరమా? కేసీఆర్ కు సంబంధించి దళిత బిడ్డలకు సంబంధించి ఒక ఆశాజ్యోతి, రాబోయే యువత అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉండాలని చేయడమే నేరమా? కేసీఆర్ అనే వ్యక్తి చేసిన నేరం ఏంటి? ఈ రోజు కేసీఆర్ నిర్మించిందని ఈ రోజు అంబేద్కర్ అవమానిస్తారా? ఎంత బాధాకరమైన విషయం అండి, ఎంత దారుణమైన పరిస్థితి అండి. రాజ్యాంగాన్ని రాయడానికి కేవలం పెన్ను అక్షరాలు ఉంటే సరిపోదు కదా, దానికి జ్ఞానం విజ్ఞానం అనేది ఒకటి అవసరం. ఇక్కడ అజ్ఞానం అనేది పనికొస్తుంది కానీ విజ్ఞానం జ్ఞానం లేదు. ఇక్కడ ఒక అజ్ఞాన చేతిలో మన ప్రభుత్వాన్ని పరిపాలన చేయమని అప్పగిస్తే ఎంత దారుణంగా ఉంటుందో ఇప్పుడు కళ్ళగట్టినట్టుగా పాపం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కనుక ఇప్పుడు పుట్టి ఉండి ఈ వాస్తవాలను చూస్తే కన్నీళ్లు పెట్టుకునేటోడేమో, దుఃఖసాగరంలో మునిగిపోయేటోడేమో. వాస్తవం కాదా ఇది? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది మాట్లాడుకుంటా ఉంటాం మనం, అందుకో దండాలు బాబాసాహెబ్ అంబేద్కర్ కు సంబంధించి అని పాటలు రాస్తా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పాటలు రాస్తూ వాళ్ళ యొక్క అభిమానాన్ని, అంబేద్కర్ పట్ల ఉన్న ప్రేమను చూపెడుతున్నారు. కానీ ముఖ్యమంత్రికి కనీసం అంబేద్కర్ పట్ల ప్రేమను చూపించడానికి ఎందుకు సమయం లేదో నాకు అర్థం కావట్లేదు. ఎస్, నిజం ఇది. ఇక వాళ్ళ వత్తాసు పత్రికలలో ఎంత దారుణంగా ఉంటుందంటే మీకు చూపెడుతున్నారు. ఇక మీరు అవన్నీ చూస్తే అంటే ఎందుకు చూపెడతానంటే ఖచ్చితంగా చూపెట్టాలి. ఇక వాళ్ళకి సంబంధించి చూపెడితే అబ్బబ్బా ఎంత దారుణంగా ఉంటుందంటే ఇక మీరు బహుశా కూడా ఊహించలేరు. ఏంది వీళ్ళు రాయలే, ఆ రేపు పొద్దుగాల వస్తుంది కదా ఖచ్చితంగా. ఏంది అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి రేపు పొద్దుగాల వస్తుంది ఖచ్చితంగా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి నేను అందుకే చెప్తున్నా, మీరు చాలా మంది కూడా ఇంకా కూడా మూర్ఖత్వపు ఆలోచనలు వదిలి వాస్తవాలను తెలుసుకోండి. ఈరోజు అంబేద్కర్ సాక్షిగా మనం మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వంలో కరెంటు పోయిందా అన్నా లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో పాముకాటు గురైనవా అన్నా అర్ధరాత్రి పూట బాయిలకు అడిగిపోయి మోటార్లకు వచ్చినవా? పోలే. నిరంతరాయంగా కరెంటు ఉన్నది కదా, ఉన్నది కదా. పంటల కొనుగోలు జరిగింది కదా, పంటలకు మద్దతు ధర వచ్చింది కదా, పంటలకు రైతు బంధు వచ్చింది కదా, రైతన్నకేమన్నైతే రైతు బీమా ఇచ్చింది కదా, ఇంకేం కావాలా రైతుల కోసం కేసీఆర్ చేసింది. ఈ రోజు పూర్తి స్థాయిలో అంబేద్కర్ని అవమానించిన ఈ దుష్టమైన పరిపాలన మనకు అవసరమా? ఇప్పుడు దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఎవరి రాజ్యం అని ఇప్పుడు మనం మాట్లాడుకోలేమా? ఎవరి ఆదేశాల కోసం ఎవరు పనిచేస్తున్నారు? దేనికోసం పనిచేస్తున్నారు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సంబంధించి ఈ రోజు మేము నమ్ముకున్న ఆ భారత రాజ్యాంగం పట్ల నమ్మకాన్ని కోల్పోవాలా? చట్టాల పట్ల నమ్మకాన్ని కోల్పోవాలా? ఈ మహనీయుడికే అన్ని అవమానం జరిగితే మేము ఏ విధంగా ఉండాలని తెలంగాణ కాదు యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా ముక్తకంఠం కూడా నినాదిస్తున్నది. అరే అంబేద్కర్ కు సంబంధించిన మనోడొచ్చి దీన్ని విగ్రహ ఆవిష్కరణ చేసిండండి, అద్భుతం అని చెప్పిండు, కీర్తించిండు, వాహా అన్నాడు, ఓహో అన్నాడు. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన ఘట్టం కాబట్టి. ఈ రోజు ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది? కనీసం ఒక పూలమాల దొరకలేదా మా అంబేద్కర్కి? ఏనికి శుభ్రం చేయడానికి నీళ్లు దొరకలేదా? అలంకరించడానికి పూలదండలు దొరకలేదా? మా తెలంగాణ సమాజాన్ని బిడ్డలారా ఇది నా వల్ల కావట్లేదు, ఈ తెలంగాణకు సంబంధించి మన రాష్ట్రం అప్పుల పాలన ఉన్నది, కనీసం ఒక రూపాయి కూడా వెచ్చించలేని పరిస్థితి అయితే ఉందంటే మేమే తలో బకెట్ నీళ్లు తలో పువ్వు పట్టుకొని మేమే వద్దాం కదా. నువ్వు ఢిల్లీకి వెళ్ళడానికి చెక్కలు కొట్టడానికి విమానానికే ఖర్చు కాదు కదా నా అంబేద్కర్ని అలంకరించడానికి. ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈ రోజు అంబేద్కర్కు జరిగిన అవమానమే రేపు భవిష్యత్తులో మనకు కూడా జరుగుతుంది. నల్గొండ జిల్లాకు సంబంధించి మార్పు మార్పు పేరుతో వచ్చిన ఈ స్వరాష్ట్రానికి సంబంధించి మొన్నటి వరకు అంటే నేను స్వరాష్ట్రం అని ఎందుకన్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కరువు వస్తుందని మా నాయన ముత్తాతలు తాతలు అందరూ చెప్తా ఉంటే నేను నమ్మలే. కానీ నిజంగానే కళ్ళతో చూస్తా ఉంటే చాలా బాధేసింది. నల్గొండలో లాకప్ డెత్ జరిగితే ఇప్పటి వరకు పాపం ఎక్కడా కనిపించలే. భువనగిరిలో ఇద్దరు చిన్నారులకు సంబంధించి ఆత్మహత్య ఘటన, అది ఆత్మహత్యనా హత్యనా అత్యాచారమా ఇంకేది అనేది కనిపించలే. దానితో పాటు ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటి వరకు కనిపించలే. రైతన్నల ఆత్మహత్యలు కనిపించలే. నిరుద్యోగులకు సంబంధించిన ఎదురుచూపులకు కనిపించలే.
దళిత బిడ్డలకు సంబంధించి పదవుల కోసం కనీసం ఒక పదవి కూడా వేయని పరిస్థితి. దానితో పాటు ఎటువైపు చూసినా వాళ్లను వీళ్లను బెదిరించుడే తప్ప కనీసం అంబేద్కర్ ఆశయాలను మననం చేసుకోవాలి, ఇప్పటికైనా మారాలి అనే ఒక సదుద్దేశంతో మాత్రమే లైవ్ పెడుతున్నా. ఎందుకు పెడుతున్నా అంటే తెలంగాణ ప్రజలారా దయచేసి మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు అంబేద్కర్కు సంబంధించి కనీసం ఒక పూలమాల, హెలికాప్టర్లో పూల వర్షం, ఓ పూలదండ, దీన్ని అలంకరించడానికి ఏం కష్టం వచ్చింది? హైదరాబాద్ నడి ఒడ్డున హుస్సేన్ సాగర్ కాన్నే కదా ఉన్నది మన అంబేద్కర్ విగ్రహం. ఉదయం నుంచి ఇప్పటి వరకు చూసా, కనీసం ఏ ఒక్కరన్నా వస్తారేమో అంబేద్కర్కు సంబంధించి కనీసం ఒక 2 పూలు అక్కడ పెట్టి మన దైవాన్ని స్మరించుకుంటారేమోనని ఎదురు చూస్తున్నా, కానీ కనిపించలే నాకు. ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, మరి ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక వ్యక్తిగతంగా కోపం ఉంటే తప్పులేదు, సరే కేసీఆర్ పట్ల, కేసీఆర్ ప్రభుత్వం పట్ల, బీఆర్ఎస్ పట్ల ప్రభుత్వం పట్ల కోపం ఉంటే తప్పులేదు, కానీ ఎంతో మందికి ఆదర్శమూర్తి, ఎంతో మందికి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ భవిష్యత్తుకు దిక్సూచి, తనలా మారాలనుకుంటూ తనలా ఎదగాలనుకుంటున్న ఎంతో మందికి యువతకు నిజంగా చెప్తున్న కలల సామ్రాజ్యమైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు సంబంధించి కనీసం ఇది ఎంత దారుణమైన విషయం అంటే, అతిపెద్ద విగ్రహానికి పూలమాలలు ఎందుకు వేయలేదని. సరే చాలా మంది అడగచ్చు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేత కదా, ఏది దాసోసరావు అని అడిగిండు, లేకపోతే ఇంకోళ్ళు అడిగిలు ఇంకోళ్ళు అడిగిలు అంటే 125 ఫీట్ల విగ్రహంపై హెలికాప్టర్ల ద్వారా కనీసం పూలవర్షం కురిపిస్తే ఈ రోజు నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఆనందపడే వాళ్ళు కదా. ఎందుకు ఈ విషయం అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ప్రభుత్వం పట్ల, కేసీఆర్ పట్ల ఇంకా కూడా వ్యక్తిగత రాజకీయాలతోని రేవంత్ రెడ్డి పోతున్నాడు తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంది అంటే ఒక ఆశయ సాధనతోని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతోని, లేకపోతే ఆ సచివాలయంలో రోజు పోయి ఆ కుర్చీలో కూర్చుంటున్నావు కదా, కనీసం ఆ కుర్చీలో కూర్చున్నప్పుడైనా కనీసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో అంబేద్కర్ విగ్రహానికి సంబంధించి 4 పూలదండలేద్దాం, లేకపోతే అక్కడ అలంకరించుతాం, తన గురించి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతందరికీ కూడా తెలియజేద్దాం అనే విషయాన్ని ఎందుకు మర్చిపోయిండో ముఖ్యమంత్రి అర్థం కాలే. సరే దాని పక్కన ఉన్న ఆయన పక్కన ఉన్న సలహాదారులన్నా గుర్తు చేయాలి, లేకపోతే ఆయన మంత్రివర్గం అయినా గుర్తు చేయాలి, ఆయనకు ఉన్న పూర్తి స్థాయిలో అధికారులనైనా ఎందుకు గుర్తు చేయలేదు అంటే, కేసీఆర్ గనక ఈ విగ్రహాన్ని నిర్మించిండు, పూర్తి స్థాయిలో దేశంలోని అతిపెద్ద విగ్రహం కాబట్టి ఈ విగ్రహానికి సంబంధించి ఆ పూర్తి స్థాయిలో కూడా అంబేద్కర్ కు సంబంధించి చేసిండు కాబట్టి దాన్ని నేను విస్మరిస్తున్నా అన్నట్టే కదా. ఇప్పుడు నేను ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే దీంట్లో ఒక పేనున్నదండి తెలంగాణ ప్రజలారా, దయచేసి మీరు అందరూ ఆలోచించాలి. కేవలం కేసీఆర్ చేసిన తప్పేంటి? ఆ 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని